G 24x7 News కి స్వాగతం. గోరంట్ల మండలం మందలపల్లి పంచాయతీలో 1 కోటి 14 లక్షలతో నిర్మించిన మేరెడ్డిపల్లి బీటీ రోడ్డును టీడీపీ నాయకులతో కలిసి ప్రారంభించిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ. ఈ సందర్భంగా మంత్రి సవిత గత ఎన్నికల ప్రచార సమయంలో మేరెడ్డిపల్లికి వచ్చినప్పుడు గ్రామస్తులు రోడ్డు వేయాలని కోరిన విషయాన్ని గుర్తు చేశారు. ఇచ్చిన హామీకి కట్టుబడుతూ బీటీ రోడ్డు నిర్మించి గ్రామానికి వచ్చినట్లు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ సోమర్ శేఖర్, స్థానిక సర్పంచ్, మాజీ సర్పంచ్ సుధాకర్ రెడ్డి, యువ నాయకులు పచ్చ అశోక్, తహసీల్దార్ మారుతి నరసింహారెడ్డి, కాంట్రాక్టర్ రమణారెడ్డి, కదిరప్ప, నవీన్ కుమార్, హరినాథ్ రెడ్డితో పాటు మండల కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పంచల మీద పంచలు.
ఒకప్పుడు రోడ్డు, ఇప్పుడు రోడ్డు. పత్రికా సోదరులకి మీరే జవాబు చెప్పాలి. కొంతమంది వ్యక్తులు వలస పక్షులు ప్రశ్నిస్తూ ఉంటారు మిమ్మల్ని. ఆ వలస పక్షులకు చూపించండి నియోజకవర్గం అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి ఏంటి అనేది. 5 ఏళ్లుగా చేయింది 8 నెలల్లో మేము అభివృద్ధి చేసి చూపిస్తున్నాం. మరి ఒకప్పుడు రోడ్డు ఇది, 24లో రోడ్డు, మరి 25 రోడ్డు ఇప్పుడు చూడమని కూడా మేము మీ ద్వారానే తెలియజేస్తున్నాం.
మీరు వచ్చేటప్పుడు విలేకరులు ముందుకు వచ్చేటప్పా, ఎన్నికి వచ్చే విలేకరులు వచ్చేది ఇక్కడ వచ్చేయాలా?
రాష్ట్ర బీసీ శాఖ మంత్రివర్యులు మా సబితమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రేమతో ఈ పాటను అందిస్తున్న వారు మీ తమ్ముళ్ళు వీరగంటి వీరాంజనేయులు, జిల్లా బీసీసీఎల్ కార్యదర్శి సతీరాము పెద్దిపల్లి.
Madam madam madam.
పూజాం కరిష్యే. సహస్రశీరుషా పురుష.
ఈ కాలువలు ఎత్తేసి ఎన్ని రోజులైందమ్మా?
వస్తాం వస్తాం వస్తాం. 2 నిమిషాలు. నాయకట్టు.
అత్యధిక నిధులు ఇచ్చినటువంటి అక్కగారికి మరియు కృతజ్ఞతలు చెప్తూ, ఇంకా మాకు ఇంకా చాలా వరకు రోడ్లు ఉన్నాయి, మాకు అధిక శాతం రోడ్లు ఇవ్వాలని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.